హాయ్ హలో అందరు ఎట్లున్నారండి? మస్తున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాం. మీరందరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరి కోసం అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. ఈ వ్లాగ్ ఎక్కడిది అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం ఉందన్నమాట. గృహప్రవేశం వ్లాగ్ అయితే మీ అందరికోసమే షేర్ చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంది గృహప్రవేశం వ్లాగ్ అయితే. ఈ వీడియోలో కొన్ని కొన్ని క్లారిటీస్ అయితే మిస్ అవుతాయి వీడియోస్ అయితే, ఎందుకంటే రెండు మూడు ఫోన్లలో వీడియోస్ అయితే తీసాము. ఆ వీడియోస్ అనేది యాడ్ చేసేసరికి కొంచెం క్లారిటీ అనేది మిస్ అవుతుంది అనమాట. మీరు ఈ వ్లాగ్ను డెఫినెట్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసేయండి. చూస్తున్నారు కదండి వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కానీ అక్కడక్కడ నేను కొంచెం వాయిస్ అనేది కట్ చేసి డైరెక్ట్గా అలాగే పెట్టేశాను. ఒక్కొక్క దగ్గర మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడ చూసారు కదా, ఊరు దగ్గర అయితే పోషమ్మ గుడి ఉంటుంది కదా, ఊర్లో పొలి పొలిమేరమ్మ గుడి, పోషమ్మ గుడి. అక్కడికైతే మేము బోనాలు తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి అయితే ఒడిబియ్యం అయితే సమర్పించాము, బోనాలు కూడా సమర్పించాము. ఇక్కడ ముందు రోజు నైట్, ఇది ఫ్రైడే రోజు, సారీ ఫ్రైడే రోజు గృహప్రవేశం. ముందు రోజు అయితే మనం ఇలా పోచమ్మకైతే అయితే బోనాలు అయితే చెల్లించడము, తల్లికి ఓడిబియ్యం అనేది అయితే జరిగింది. ఆ చిన్న క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. తర్వాత నెక్స్ట్ డే నుంచి మార్నింగ్ అయితే పూజలు అయితే చాలా చాలా బాగా జరిగాయి. చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే, అస్సలు మిస్ కాకండి. నేను అక్కడక్కడ కొంచెం క్లారిటీతో చెప్తాను అనమాట, ఎందుకంటే వాయిస్ అనేది మొత్తం నా వాయిస్ పెట్టకుండా కూడా నేను ఎంత బిట్స్ అయితే తీసానో అంత బిట్స్ అయితే పంతులు మంత్రాలు కానీ అలా చాలా ఉన్నాయి. చూడండి, చూసారు కదా, నైట్ అయితే సెవెన్ థర్టీ అరౌండ్ అవుతుంది అనుకుంటాను టైం అయితే. మేము పోచమ్మ గుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అమ్మవారికి అయితే మొక్కులు అయితే సమర్పించి ఓడిబియ్యం అయితే పోసి అమ్మ అమ్మవారికి బోనాలు అయితే చెల్లించేసి మేమైతే మళ్ళీ ఇంటికి వచ్చేసినాక పిల్లలకు అయితే ఇక ఫస్ట్ ఇక ఎందుకంటే ఇక లేట్ అవుతుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేవాలి కదా అనే ఉద్దేశంతో అయితే పిల్లలను తొందరగా పడుకోబెట్టాలని అయితే రాగానే కొంచెం రిలాక్స్ అయ్యి అందరూ అలా కూర్చొని వెంటనే పిల్లలు ఆకలి అన్నారనేసి వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి అన్నాలు అయితే పెట్టేశాక మేము కూడా తినేసి మేము కూడా పడుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ చూడాలి అసలు నిజంగా ఏ టైంకి లేసామనేది చాలా బాగుంది. ఎందుకంటే అసలు నైట్ ట్వెల్వ్ కల్లా పడుకున్నామో లేదో వన్కి టూకి అట్లా కరెంటు పోయింది. అసలు పడుకోలేదు, అందరం లేచి స్నానాలు ఇవే పూజలు ఇలా అవుతున్నాయి అన్నమాట.
చూసారు కదా, ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ మేమైతే కూరాళ్ళు అయితే ఇండ్లలో పోతే కూరాళ్ళు అనేది కుదిస్తారు. ఇక్కడ కూరాళ్ళు కుదిస్తున్నాం మేము అయితే అందరం. ఇక్కడ మా ఉన్న రిలేషన్స్ అందరూ అయితే అక్కడ ఒకరు బొట్టు పెడుతున్నారు, ఒకరు అలా ఇలా చేస్తున్నారు, అన్ని పనులు అయితే చేస్తున్నాము అందరం కలిసి అయితే. అలాగే లక్ష్మీదేవి పటువ, ఐదేండ్ల పటువ ఇంకా అలా ఉంటాయి. ఆడపడుచులు అయితే వాళ్ళు అయితే పట్టుకుంటారు. చూడండి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఆడపడుచు వాళ్ళు అయితే మా మా అక్క వాళ్ళ ఆడపడుచు ఉంటుంది కదా, తను అయితే పట్టుకుంటుంది అనమాట. పూజారి వాళ్ళు ఎలా చెప్తారో అలాగైతే త్రీ థర్టీకి అయితే గృహప్రవేశం అయితే త్రీ థర్టీ ఫోర్ అలాగా గృహప్రవేశం అయితే జరిగిపోయింది. ఇంట్లోకైతే మేము వచ్చేసామన్నమాట. గృహప్రవేశంలో ఇంట్లోకైతే అడుగు పెట్టేసాము. ఎర్లీ మార్నింగ్ పెట్టారు కదా, గృహప్రవేశం ఉంటుంది కదా పూజ టైము అనేది అయితే. ఇది చూసారు కదా, ఇక్కడ ఇద్దరు ఆడపడుచులు
ఇలా స్టూల్ దగ్గర ఒక రాగి చెంబు ఉంటుంది, దానిలో నీళ్ళు తీసుకొచ్చుకోండి. దీనిలో కూడా నీళ్ళు తీసుకురండి అమ్మ, కడప కడగనికి కావాలి కదా, నీళ్ళు పెట్టండి. కొత్త నీళ్ళు ఏనా అవి? ఇక్కడ పెట్టండి. కడప కాడ పాలు పెరుగు ఏమైనా ఉన్నాయా? ఉంటే తీసుకొచ్చి కడప కాడ పెట్టండి. కడప కాడ కడప కడిగేప్పుడు రావాలి. మీరు ఫోటోలు పట్టుకోండి, బయటకు పోదాం. వచ్చేయండి అమ్మా. మీ ప్లేట్ పక్క పెట్టండి, దీంతో పని లేదు. ఏమైనా పసుపు కుంకుమ పట్టుకొని వచ్చేసేయండి. పసుపు కుంకుమ ఆహార కర్పూర పిల్లలు నిమ్మకాయలు పట్టుకొని వచ్చేయండి. మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి.
ఆడబిడ్డలు అనమాట. ఇక్కడ రెడీ అయిపోయి ఆల్మోస్ట్ పంతులు కూడా వచ్చేసారు. ఇంట్లో కళ్యాణం కోసము అమ్మవారిని అయ్యగారిని అయితే అక్కడ విగ్రహాలు లెక్క తయారు చేస్తున్నారు. అది కూడా క్లిప్ యాడ్ చేశాను, చూసేయండి.
ముహూర్తకాలే సూర్యాధీనం నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్యతాః ఫలసిద్ధిరస్తు.
ఎవరు
శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయాస్మాన్ సర్వ ప్రచోదయాత్ మా భోజ్యోతిరసమృతం బ్రహ్మ భువర్ భువస్వరః.
పెట్టుకోలేదా?
ఓం ఇతి రెండు అక్షంతలు తీసుకోండి.
అటైతే ఈపులు పడుతుంది, ఇటే మంచిగా వస్తుంది.
చెప్పండి. ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం శివ శివ శంభరాగ్న పరావర్తే శ్వేతావరాగల్పే సన్మంతరే కలియుగే ప్రథమ పాదే జాముద్దేశే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య యానదేశే కృష్ణ గోదావరి స్మృతమన వ్యవహారిక చంద్రమనేన ప్రభవాది షష్ఠ సంవత్సరాది మధ్యే శాలివార్షికే శుభకృతనామ సంవత్సరేణ ఇది ఉత్తరాయణే. ఓం సమర్పయామి. తదంగ సువర్ణ రెండు కంకణాలు కొద్దిగా పసుపు రాయండి, రెండు చాలు. కొంచెం నీళ్ళు రాసేసి పసుపు రాసేసి చేయండి. కొంచెం పసుపు అట్లే తీసుకుని రాసి. మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. ఇతి సర్వోపచార పూజాఖ్యాం కరిష్యామి. సర్వాలంకరణాం సమర్పయామి. షోడశోపచారిక పూజాఖ్యాం కరిష్యామి. సర్వం శ్రీ మహావిఘ్నేశ్వరార్పితమస్తు. తదా స్తోత్రం కస్మి అగణపతి
ఇసుక పోయమంటావు ఇప్పుడే తర్వాత.
పోసే ఆ లోపల ఆ లోపల కింద ఇటుక ఉంది కదా, కింది వరుస ఇటుక ఉంది కదా, అది మునిగి అంత ఇసుక పోయి సరిపోతుంది. అక్కడ పెట్టేసి పూతో నీళ్ళు తీసుకుని దానిపైన వేయండి. ఓం రక్షాబంధన దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ మహారక్షాబంధన దేవతాభ్యో నమో నమః. రెండు సార్లు అక్షంతలు వేసి పసుపు కుంకుమ వేసి పక్కన పెట్టిన కంకణాల పైన. ఓం ఇది రక్షాబంధన దేవతాభ్యో నమో నమః. పృథ్వీ తత్వాత్మకాయ నమః గంధం ప్రకల్పయామి. అం ఆకాశ తత్వాత్మకాయ నమః పుష్పం ప్రకల్పయామి. వాయు తత్వాత్మకాయ అం తేజో తత్వాత్మకాయ నమః దీపం దర్శయామి. అమృతత్వామృతో దేవతాభ్యో నమో నమః. సుప్రదో సుప్రదో సుప్రసన్నో వరదో భవతు. ఇతి రక్షాబంధనం చ కరిష్యే. ఉన్నారా పోయిరా ఫోటో మనం ఒకసారి కూర్చోండి. అస్య శ్రీమః కళ్యాణ మహోత్సవేన ప్రథమేన వరాహ పాదార్చన సుముహూర్త సుముహూర్తస్తు. రెండు అక్షంతలు చేసి ఆ విగ్రహాల పైన వేయండి. ఓం వాగర్థామివ సంప్రప్తో అవే తీసుకోవాలి. వాగర్థామివ సంప్రప్తో వాగర్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇట్లా రెండు విగ్రహాలు ముట్టుకోండి. అస్మిన్ శ్రీమః విగ్రహేణ శ్రీం వాస్తు కళ్యాణాఖ్య సమయేన భవానీ శంకర స్వామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ముట్టుకొని దండం పెట్టుకోండి. అంటే ఆ రెండు విగ్రహాలకు దేవతలను ఆవాహన చేస్తున్నాం అన్నట్టు. ఇప్పుడు కళ్యాణం చేసుకోవచ్చు. రెండు అక్షంతలు తీసుకుని ఆ బాషింగాల పైన వేయండి. అస్మిన్ శ్రీమః కళ్యాణ మహోత్సవేన ప్రథమేన సంకల్పిత బాషింగధారణ సుముహూర్త సుముహూర్తోస్తో ఏతస్సు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతాః ఫలసిద్ధిరస్తు. ఓం రెండు కుడు అదే ఇక్కడ రెండు కుడుకలు ఉంటాయి. ఏడున్నాయి?
అత్యంత అనుకూల్యతాః ఫలసిద్ధిరస్తు. అస్మిన్ శ్రీమః వాస్తు కళ్యాణాఖ్య సమయేన సంకల్పితాః పాదార్చనం చ కరిష్యే. ఓం ధ్రువం తేరాహ దేవరుణో ధ్రువం తేరా బృహస్పతిః ధ్రువంత్రింద్రష్టార్దిష్టరాష్ట్రం ధారయత ధ్రువం. ఆ రెండింటికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టేసేయండి. వెనకాల కుంకుమతో బొట్టు పెట్టేయండి. దాన్ని ఇదిగోండి, తమలపాకులో రెండు పెట్టేసి ఆ దేవుడి పాదాల దగ్గర పెట్టేసేయండి. అది పెట్టేసేయండి. ఓం తదంగ శ్రీమన్మః పాదార్చ ముహూర్తానంతరేణ సంకల్పితాః ఉడజీరడదారస ముహూర్తస్మయేనాః ప్రథమేనాః స్వామికి అది ఇచ్చేసి తమలపాకు కింద
ఉత్తరాయణే ఫాల్గుణమాసే వాసవాసరే లక్ష్మీవాసరే సూర్యోదయకాలసమయే శుభే దశమ నక్షత్రే శుభయోగే ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శుభతః గోత్రోద్భవస్య గోత్రో కన్యాదాత కన్యా స్వీకృత సమయేన అలంకృతః శతశాస్త్రాది విధీనः. ఓం ఇది కన్యాదాతాః కన్యా స్వీకృతాది కళ్యాణాఖ్య సమయేన పార్వతీ పరమేశ్వర వాస్తు కళ్యాణాఖ్య సమయేన ఇది వరాహ సాక్షాత్ పరమేశ్వర స్వరూపస్య. ఓం ఇది ఓం చతుస్సాగర పర్యంత గో బ్రహ్మ శుభ్రం భవతు. ఓం పంచాక్షం
చతుస్సాగర పర్యంత ఓ బ్రహ్మ శుభం భవతు. అస్య శ్రీమః ఓం పరమశివ పరమశివ గోత్రోద్భవస్యాః రమేశ్వరనామనే ఇతి కన్యా స్వీకృతవరః. ఓం పరమశివ గోత్రోద్భవస్య రమాద్భవాయాः సకల శుభఫలప్రసాదిత్యేన పరమశివానుకూల్యతావరస్యేన వాస్తు కళ్యాణాఖ్యమేన పరమశే ఓం అపవిత్ర పవిత్ర పవిత్రః సర్వావిష్ణः అనే పుండరీకాక్ష సర్వాభ్యంతరముఖీం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. ఓం తదంగ శ్రీమన్మః మాంగళ్యధారణ ముహూర్తాస్తు ముహూర్తాస్తు.
మాంగళ్యం అది ఆ పక్కన పెట్టండి. తీసేయాలి. ఆ మాంగళ్య
మాంగళ్యధారణ ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తే. మాంగళ్యే లోకతే గౌరీ దేవి మావాహయామి స్థాపయామి పూజయామి.
పసుపు కుంకుమ వేయండి.
యస్య శ్రీమః పుష్పాది సమర్పయామి. యజమానస్య ఆయుస్తేజో దదాతి.
మంగళసూత్రం ఉందా? మంగళసూత్రం కూతురు కదా,
మాంగళ్యధారణ సుముహూర్త సుముహూర్తోస్తు. ఓం ఇది మాంగళ్యధారణ కరిష్యే. అందరికీ రమ్మని చెప్పు, అట్లాగే అక్షంతలు వేయడానికి అయినా ఇక్కడే పెట్టారు, ఇక్కడనే ఉంది. ఉందా? కోడలు ఇక్కడ ఉంది. ఓం కన్యాం కనక సంపన్నాం ధన్యావరణభూషిత ఇదే మాంగళ్యధారణ సుముహూర్తోస్తు ముహూర్తోస్తు సర్వమంగళ మాంగళ్యే. అయిపోయిందా? ఒకసారి కరెక్ట్గా పట్టుకొని చూపించండి. చెప్పలే నీకు బాగా వాడు సేటు సరే నేను వద్దంటే వాడికి చూపించండి పిల్ల పిల్లగాడు. ఏందమ్మా? అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. అందరు దండం పెట్టుకోండి. ఓం మహాయజమానస్య నూతన గృహప్రవేశమేనాతి గృహప్రవేశ సమయేన సంకల్పితాః లక్ష్మీ గణపతి హవనాఖ్యాం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. నెయ్యి నెయ్యి తీసుకుని దానిపైన నెయ్యి వేసి వేస్తారు. ఓం ఏకం వేసా ఇస్తాను వెయ్యి. ఏకం ద్వి త్రీణి చత్వారి పంచాః షట్. ఓం అస్మిన్ శ్రమః ఓం వేనాః ఇతి పంచ ఆఖ్యాదిషటోః ఆజ్యాదినిక్షిప్తః తస్మన్మః. ఒక నెయ్యి చుక్క దీంట్లో వేయి, ఒక నెయ్యి చుక్క దాంట్లో వేసేసి ప్లేట్ వాటి పైన వేసి వాటి పైన మళ్ళీ.
చూసారు కదండి, ఇక్కడ కళ్యాణం అయితే జరిగిపోయింది, కళ్యాణం అయితే అయ్యింది. తర్వాత యజ్ఞం పూజ అయ్యింది, సత్యనారాయణ పూజ అయింది. ఇలా సత్యనారాయణ పూజ మీద క్లిప్ అయితే తీయలేదు, జస్ట్ ఒక రెండు మూడు ఫొటోస్ ఉంటే పెట్టాను. అసలు మేము అనుకోలేదు మేము పూజల మీద కూర్చుంటామని అయితే అయితే కానీ చాలా ప్రశాంతంగా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. Early morning nine early morning లేచాము, నైన్ కల్లా అయితే పూజ అయితే కంప్లీట్గా అయితే అన్నీ నిదానంగా అయితే పూర్తి అయిపోయాయి అనమాట.
చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను కదా, అయినా కానీ వీడియో చాలా లెంత్ అయిపోయింది. అస్సలు మిస్ కాకూడదు మిస్ కావద్దని చాలా వాళ్ళకి ఎప్పటికీ గుర్తుకుండాలి మా ఆడపడుచు వాళ్ళకు మాకు అనేది ఒక ఉంది కాబట్టి అయితే మొత్తం క్లిప్ అయినా యాడ్ చేశాను. లెంత్ అయినా పర్లేదు అనేసి ఉద్దేశంతో అయితే పూజ మాత్రం చాలా ప్రశాంతంగా జరిగింది. నాకైతే ఫుల్ ప్రశాంతంగా ఉంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో నేను కూర్చుంటాను పూజకు అయితే అని. అయితే మేము కళ్యాణ్ మేము మగ అబ్బాయి వాళ్ళ తరపున మేము కూర్చున్నాము, అమ్మాయి వాళ్ళ తరపున వాళ్ళు కూర్చున్నారు అనమాట. మీరు ఎందుకు కూర్చోవచ్చారు మీకు కూడా డౌట్ రావచ్చు కదా. అలాగే ఇక చూసారు కదా, ఇంకా చిన్న చిన్న బిట్స్ కూడా చాలా వరకు మిస్ అయిపోయాయి. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయాక మా ఆడపడుచుకైతే మేము బియ్యం అనేది పోసాము. ఓడి బియ్యం అనేది పోస్తాం కదా. ఇక్కడ మా సైడ్ అయితే ఇద్దరికి పోస్తామండి, భర్తకు భార్యకి ఇద్దరికి పోస్తారు. కొంత కొన్నిటి సైడ్ అయితే నేను చూశాను ఒక్కరికే పోస్తారు, మా దిక్కైతే ఇద్దరికి ఇద్దరికి కలిపి పోస్తామన్నమాట. ఇక్కడైతే మేము అదే అన్నీ రెడీ చేసి పెడుతున్నాము. ఇంకొక క్లిప్ కూడా ఉంది, అసలు ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. నిజంగా చాలా అప్సెట్ అయిపోయాను అయితే. నేను ఈ వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా రెండు రోజులు టూ టైం పట్టింది, ఎందుకంటే ఆ వీడియో దొరుకుతుందేమో అని ట్రై చేశాను. అస్సలు ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. రెండు క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి. ఓడిబియ్యం పోసిన వీడియో అయితే క్లిప్ అయి మిస్ అయిపోయింది. లాస్ట్ చివరిలో చిన్న చిన్న ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూడండి చాలా బాగుంటుంది వీడియో అయితే. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు ఎలా చేస్తారు గృహప్రవేశం అనేది కొంచెం నాకు మీరు ఇంట్లో ఎలా చేసుకుంటారో మీ మీ ఎవరి సైడ్ అయినా అలా చూస్తే నాకు చెప్పండి. మా సైడ్ అయితే ఇలాగ చేస్తాం తెలంగాణ స్టైల్లో అయితే. ఇంకో కొందరు దిక్కు అయితే కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఒక్కొక్కరి ఒక్కొక్క సైడు ఒక్కొక్క పద్ధతులు కూడా ఉంటాయి కదా. మా సైడ్ అయితే ఇలాగుందనమాట. ఇదండి, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చితే please thank you watch the video.
మా అన్న లేకపోయా, మా అన్న ఏదో కదా కప్పుల్స్ చేసే వస్తున్నా వస్తున్నా అంతేవే.
బ్లాక్ బ్యాక్ కెమెరా సరే.
పత్తి పువ్వులు నీ పెదాల నవ్వులురా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
పువ్వుల జాబిలివే, పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పుట్టలే.